రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట. పరశురాముడంతవాణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుకుంటే విని ఒళ్ళు మరిసిపోతుంట రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, ఆ సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట. నాకు తెలుసులే, ఈ నావ మీద కాలు పడితే ఏమవుతుందో తంట, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట, నా నావ మీద కాలు పడితే ఏమవుతుందో తంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట, మూడు మూర్తులా నువ్వు నారాయణమూర్తి వంట రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నీవేలే రామయ్య తండ్రి. అందరినీ దరితేర్చు మారాజువి, అద్దరినీ చేర్చమని అడుగుతుండావి. అందరినీ దరిచేర్చు మారాజువి, అద్దరినీ చేర్చమని అడుగుతుండావి. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. హైలెస్సు లేలో హైలెస్స, హైలెస్స లేలు హైలెస్స, హైలెస్స లేలు హైలెస్స, హైలెస్స లేలు హైలెస్స, హైలెస్స లేలు హైలెస్స.